ఏ గంగా, ఆ కార్ నీదా?
ఏంటమ్మగారు? కాదండి, మీది.
మరి దాని ఓనర్ అయినట్టు బ్యాక్ సీట్లో కూర్చుని వచ్చావేంటి?
ముందు సీట్లో కూర్చుంటే డ్రైవర్ గాడు గేరు మారుస్తున్నప్పుడల్లా నా తొడల మీద చేతులు వేస్తున్నాడండి, అందుకని.
ఆ ఈ డ్రెస్ ఏంటి?
చీర చిరిగిపోతే మీ ఆడపడుచు గారు ఇచ్చారమ్మా.
ఇస్తే ప్రిన్సెస్ డయానాలా పోజు కొడుతూ ఊరేగుతావా? పని మనిషివి పని మనిషిలా ఉండు. వెధ వేషాలేసావంటే పనిలోంచి పీకి పారేస్తా. వెళ్ళా.
ఎంత పని చేసావే నిన్ను కొట్టడం కాదే, ఇలాంటి వెధవ పని ఇలాంటి వెధవ పని చేసినందుకు నిన్ను నిన్ను చంపేయాలి, చంపేయాలి, చంపేయాలి.
వద్దమ్మా,
మాట్లాడవేవే, చెప్పవే, ఎన్నాళ్ళైంది చెప్పు.
మూడు నెలలైందమ్మా.
భగవంతుడా,
మూడు నెలలైతే ఇప్పుడా? ఇప్పుడంటే చెప్పడా? ఇంత జరిగితే ఒక్క మాట ఒక్క మాట నాతో చెప్పి చావచ్చు కదే.
ఏవే, పదో తరగతి కూడా పాస్ అవ్వలేదు, అప్పుడే నీకు ఇదేం పాడుబుద్దే? ఎవడు ఎక్కడుంటాడు? ఎన్నాళ్ళుగా సాగుతోంది రంకు? చెప్పే, చంపేస్తాను, చంపే.
ఒరే సన్నాసి,
చెప్పు. ఉండమ్మా, ఈ విషయం పది మందికి తెలిస్తే మన పరువు ఏమవుతుంది?
వదలు. అసలు దానికి ఏమైందనుకున్నావు?
కడుపు పని మళ్ళీ నా నోటితో చెప్పించాలా?
నోర్మై, అది నువ్వు అనుకున్నట్టు ఏ తప్పు చేయలేదు. మూడు నెలల క్రితం పెద్ద మనిషి అయింది, ఆ విషయం దాచిపెట్టింది.
అది దాచుకోవాల్సిన కర్మే పట్టిందే.
దాచుకోకుండా మీ అందరికీ చెప్తే ఊరంతా పందిరేసి పండగ చేస్తారా?
చాలే నోర్మి, ఆడపిల్ల పెద్ద మనిషి అవడం అంటే అదొక పండగేనే. పది మంది ముత్తైదువుల్ని పిలిచి
పట్టు చీరలు పెడతావా? నీకు జాకెట్ ఒంటి మీద ఉంటే రెండో జాకెట్ దండ మీద ఉంటుంది. అయినా కూడా పది మందికి తాంబూలాలు ఇచ్చి జాకెట్ గుడ్డలు పెడతావా? ఊరందరికీ భోజనాలు పెడతావా?
తప్పదు కదమ్మా, ఆచార వ్యవహారాలు.
ఇవి ఆచారాలు కాదమ్మా, లేనిపోని ఆర్భాటాలు. మధ్య తరగతి మనుషులు తాతకు మించి చేసుకుంటున్న ఆడంబరాలు.
నువ్వు చెప్పింది నిజమేనమ్మా. మన స్తోమతకి తగ్గట్టుగానే చిన్న ఫంక్షన్ చేస్తే నలుగురికి విషయం తెలిసి
పెళ్లి సంబంధాలు తెస్తారని ఈ సాంప్రదాయం పెట్టారు. నెలకి నాకు యాభై రూపాయలు ఫీజు కట్టడానికి నాన్న నానా అవస్థలు పడుతున్నాడు. పెద్దక్క పెళ్లికి చేసిన అప్పే ఇంకా తీరలేదు, రెండోక పెళ్లి చూపులకి డబ్బే లేదు. నేను ఇంకా చిన్న పిల్లనేనని ఊపిరి పీల్చుకుంటున్న నాన్నకి, నాన్న నేను పెద్ద మనిషిని అయ్యాను, నేను పెళ్లికి రెడీ అయ్యాను నాన్న అని ఎలా చెప్పమంటావు? నాన్న నాన్న,
ఎంత విన్నానమ్మా.
నేనేమైనా తప్పు చేశానా నాన్న?
లేదమ్మా, నువ్వు నిజంగా పెద్ద మనిషివయ్యావు, పెద్ద మనిషివయ్యావు.
ఒరే అబ్బాయి, ప్రసాదరావు గారు ఇల్లు అమ్ముతానంటున్నారా?
ఎంతంట?
మూడు లక్షల డెబ్బై వేలు చెబుతున్నారు.
వాస్తు బాగుందా?
బాగుంటే మాత్రం అంత డబ్బు ఎక్కడుంది మన దగ్గర?
ఇప్పుడు కొంత ఇచ్చి మిగతా తర్వాత సర్దామని చెబుదామే.
అయ్యగారు వచ్చారా?
అదేంటి గురుగారు మీరు వచ్చారు? కబురు చేస్తే నేనే వచ్చాడుగా.
పర్వాలేదురా, ఎప్పుడు చూసినా ఏదో పని చేస్తూ ఉంటారు. ఎంత ఓపికరా మీకు.
నలుగురు నాలుగు రాళ్ళు సంపాదిస్తేనే కదా బాబు నాలుగేళ్లు నోట్లోకి వెళ్ళేది.
ఎంత కావాలండి?
నాకు డబ్బు అవసరం అని మీ తండ్రి కొడుకులకి ఎలా తెలిసిపోతుందిరా?
రండి బాబు, కూర్చోండి.
అడుక్కోవడానికి వచ్చిన వాడికి మర్యాదలు ఎందుకులేమ్మా.
అదేం మాటలండి, మీరు కూర్చోండి.
పెద్దమ్మాయి గారికి పంపాలండి?
లేదురా, మూడో అమ్మాయి పెద్ద మనిషి అయింది.
ఎంత మంచి వార్త చెప్పారు బాబు.
అయితే మా అందరికీ పప్పన్నం పెడుతున్నారన్నమాట. ఇదిగో బాబు, ముందే చెప్తున్నా, కూరగాయలన్నీ నేనే సప్లై చేస్తాను.
దానికి వేడుకలేం చేయట్లేదమ్మా.
మరి డబ్బు?
రెండో దానికి పెళ్లి చూపులు ఏర్పాటు చేశాను రా. అమ్మాయిని చూసుకోవడానికి ఎల్లుండి మగ పెళ్లి వారు వస్తున్నారు.
సంబంధం కుదిరితే పెళ్లి చేసేస్తారండి?
పెళ్లి చేయడానికే కదరా ఈ తిప్పలన్నీ.
పెద్దింటి సంబంధం ఏర్పాట్లు అవి చెయ్యాలి. ఓ మూడు వేలుంటే.
అలాగేనండి. రేయ్, దిబ్బెలోంచి మూడేళ్ళు పట్రా.
నీకు దేవుడన్న పేరు మీ నాన్న నా కోసమే పెట్టుంటాడ్రా.
ఊరుకోండి, ఎలాగోలా ఈ సంబంధం కుదిరి పాపకు పెళ్ళి అయిపోతే.
నేను తట్టుకోలేను స్వామి, ఎలాగోలా ఈ సంబంధం కుదరకుండా చేయి స్వామి.
దీంతో నీ బాకీ ఇరవై ఎనిమిది వేల ఐదు రూపాయలు అవుతుందిరా.
ఐదు రూపాయలు ఏంటండి?
పోయిన నెలలో నాకు ఒంట్లో బాగుండక మీ నాన్న రిక్షా ఎక్కానులే.
భలే ఊరే, దానికి లెక్క కడతారేంటండి?
నీ కష్టాన్ని ఉంచుకోలేనురా. ఒరే పట్టాభి, మీ ఇంట్లో టేబుల్ ఫ్యాన్ ఉంది కదా?
ఉందండి.
ఒక్కసారి ఇస్తావా, పెళ్లి వారు వస్తున్నారు.
మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది.
వచ్చిన ప్రతి అడ్డమైన విధం ఇదే మాట అన్నాడు.
ఏంటి?
అబ్బే ఏం లేదండి, అమ్మాయి నచ్చిందంటున్నారు కదా, మరి కట్నం అది?
ఒక్క రూపాయి వద్దు.
కొంప తీసి ఈ కొంప రాసిచ్చేయమంటారా?
ఏమొద్దు, పెళ్లి మాత్రం గ్రాండ్ గా జరిపించండి. ఎందుకంటే అమెరికా నుంచి నా ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు.
అందుకే ఏ గ్రాండ్ కాకతీయాలోనో అరేంజ్ చేయండి.
అలాగే బావగారు.
మీ స్తోమత ఏంటో మాకు బాగా తెలుసు కాబట్టి ఓ లక్ష మించకుండానే చేసేద్దాం.
లక్ష? దానికి ఎన్ని సున్నాలు ఉంటాయి కూడా మర్చిపోయాం మేము.
రై, నువ్వు మాట్లాడుకో.
అబ్బాయి అన్న దాంట్లో మాత్రం తప్పే ఉందండి. అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తాం?
తల తాకట్టు పెట్టి తెస్తానే.
నీదో తల, దానికో తాకట్టు.
అవసరమైతే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటాను రా. ఐదేళ్ల సర్వీస్ పోతే పోతుంది, లేకపోతే దానికి ఎంతకంటే మంచి సంబంధం తీసుకురాలేనే. ఈ పెళ్లి చేస్తే అది కార్లలోనూ విమానాల్లోనూ తిరుగుతుందే.
మనమంతా రోడ్ల మీద అడుక్కు తినొచ్చు. ఎగస్ట్రాలకి వెళ్ళక దాని మొహానికి ఏ రెండో పెళ్ళి ఉన్నా చూడు చాలు.
రోజుకో కారు, గంటకో డ్రెస్సు.
డెఫినెట్ గా ఈ అమ్మాయి హైటెక్ అమ్మాయిరా.
ఇక నా స్విస్ బ్యాంక్ వదిలిపెట్టను, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తా.
హలో, ఓ మంచి కాస్ట్లీ డ్రెస్ ఏదైనా చూపించండి.
మా అమ్మగారు పాలిష్కి ఇచ్చిన నగలు తెమ్మన్నారు, అయిపోయాయా అండి?
కూర్చోండి, ఐదు నిమిషాలు ఇస్తాను.
అలాగే.
ఈ రింగ్స్ ఇటు అటు పెట్టేసావా? ఇవి ఇక్కడ అవి ఎక్కడ ఉంచేసా? ఏం కావాలి సార్?
యా, డైమండ్ నెక్లెస్ ఎంత?
లక్ష డెబ్బై వేలు సార్.
నో, మరీ అంత చీప్ అయితే నాకొద్దు. మినిమం పాతిక ముప్పై లక్షల రూపాయలు ఖరీదు చేసే డైమండ్ నెక్లెస్ కావాలి.
అరే సార్, కూల్ డ్రింక్ పెట్టరా సార్, కూర్చోండి.
ఇండియన్ డ్రింక్స్ నేను తాగను, సారీ. బై the by, యాభై లక్షల్లో వడ్డానం కూడా కావాలి.
అంత ఖరీదైన వడ్డాణాలు మా దగ్గర ఉండవు సార్. మీకు కావాలంటే ఆర్డర్ ఇస్తే చేయించిస్తాం.
ఫైన్, అర డజన్ డిఫరెంట్ వెరైటీస్లో చేయించండి.
అర డజనా సార్?
యా.
Okay sir. Madam గారి కొలతలు అవి.
కొలతలు? ఎక్స్క్యూజ్ మీ, మీరు కొంచెం లేస్తారా?
నేను
ఎస్, ఈ అమ్మాయి సైజుకి చేయించండి.
వడ్డాణం ఈఎంఐ కా సార్?
ఇలాంటి నడుమున్న నా భార్యకి.
మేడం గారినే తీసుకురండి సార్, కొలతలు కరెక్ట్గా తీసుకుని చేద్దాం.
నాకు పెళ్ళైతేగా తీసుకురావడానికి.
అంటే ఇంకా మీరు ప్రేమలోనే ఉన్నారా సార్?
అమ్మాయి దొరికితేగా ప్రేమలో పడ్డానికి.
మరి వడ్డాణాలు అవి?
పిల్ల దొరికి నాకు భార్య అయ్యే లోపు తనకు కావలసినవన్నీ ఇంట్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవడం నా habit. By the way, wedding ring కూడా కావాలి. ఆ రింగ్ ఎంత? ఇడియట్స్!
పిలిచారా సార్?
నిన్ను కాదయా, ఇంట్లో ఇరవై మంది పనోళ్ళు ఉన్నారు, ఒక్కరికి కూడా ఈ ట్యాగ్ తీయాలన్న బుద్ధి జ్ఞానం కూడా లేదు. Irresponsible fools.
ఇరవై మంది పనోళ్ళ?
ఇది బెల్జియం డైమండ్ రింగ్ సార్.
ఎంతది?
మూడు లక్షలు సార్.
చిచి, రెండు మూడు లక్షలు ఏమిటాయి అసహ్యంగా. నాకు కాబోయే భార్యకి మినిమం అరవై లక్షల రింగ్ అయినా తొడగాలి.
అరవై లక్షల రింగా?
ఇదిగో అమ్మా, జాగ్రత్తగా తీసుకెళ్ళు. ఇరవై లక్షల ఖరీదు నగలు.
ఇరవై లక్షల నగల?
ఇరవై మంది పనోళ్ళు.
ఇరవై లక్షల నగలు.
సార్ తమరు అడ్వాన్స్ ఇస్తే ఆర్డర్ తీసుకుంటాం.
ఎంత కావాలి?
ఓ పది లక్షలు సార్.
పక్కన బ్యాంకులు ఏమైనా ఉన్నాయా?
స్టేట్ బ్యాంకు, ఆంధ్రా బ్యాంకు రెండు ఉన్నాయి సార్.
అయితే ఉండు, కన్న వేసి తీసుకొస్తా.
అలాగే సార్. కన్న వేసి తీసుకొస్తాడా?
పోస్ట్. పది రోజులైనా కాకుండా మళ్ళీ ఉత్తరం వచ్చింది అంటే పట్టాభి డబ్బు పంపలేదా?
పెద్దదాని దగ్గర నుంచేనా?
కాదు, చిన్నదాని గురించి అమెరికా వాళ్ళు రాశారు.
ఏమని? తాజ్ హోటల్లో డిన్నర్ పెట్టించమనా?
ఏం రాశారండి?
మన సంబంధం వద్దని రాశారు.
పీడ వదిలింది.
గోవిందరావు గారికి మీ అమ్మాయి గురించి వాకపు చేశాం. తెలిసిన వాళ్ళ ద్వారా తెలిసిందేమిటంటే మీ పిల్లకి బాస్కి అక్రమ సంబంధం ఉందట.
కాబట్టి ఈ సంబంధం క్యాన్సిల్ చేసుకుంటున్నామని తెలియజేయడానికి ఆనందిస్తూ అమెరికా సుబ్బారావు. ముష్టి పన్నెండు వందల కోసం ఉద్యోగం చేస్తే ఇలాగే ఉంటుంది. ఏమే సిగ్గు లేకుండా బాస్తో కులుకుతున్నావంటే నిన్ను ఏయ్, నిన్ను కాదే, నిన్ను కాదు, ఆడపిల్లను కూడా చూడకుండా నీ చేత ఉద్యోగం చేస్తున్నారు చూడు, వీళ్ళు అనాలి.
రేయ్, ఏంట్రా మాటలు?
ఇప్పుడు చేయించాడు పెళ్లి.
మీరు కూడా నమ్ముతున్నారా నాన్న?
దరిద్రం దేన్నైనా నమ్మిస్తుందమ్మా.
దరిద్రం మనిషికి గాని మనసుకి రాకూడదు నాన్న.
ఇవన్నీ ఎందుకు? ఆ ఉద్యోగం మానే.
మానేయాల్సింది నేను కాదు నాన్న, మీరు. రెండేళ్ల పాటు నాకు పెళ్లి చేయాలన్న ఆలోచన మానేయండి.
ఈ లోపు సరదాలు తీర్చుకుంటావా?
నోర్మి, నీ చెల్లెల మీద అంత ప్రేమే ఉంటే రేపే చేసుకుంటా పెళ్లి. నువ్వు ఉద్యోగం చేసి నాన్నకు సాయపడు.
ఏమండి గాయత్రి గారు, మీరు ఇటు రండి.
ఇదిగో సెంటర్లో దుట్టాలు లేవు.
అది కాదండి, స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం. వారి కేటాయించిన
ఆర్టీసీ సామెతలు వద్దు.
నేను వెనక్కి వెళ్తానులేండి.
ఎందుకండి, నా ప్లేస్లో మీరు రండి, నేను వెళతాను.
ఇదిగో ప్లేసులు మాటలు కూడా లేవు.
పర్లేదు రండి.
లైన్లోకి రా.
వస్తాంలే. ఏమండి, నేను మీకోసం వెయిట్ చేస్తున్నాను.
దేనికి?
నిన్న మీ నాన్నగారు చెప్పారు, పెళ్లి వాళ్ళకి మీ గురించి ఎవరో చెడుగా ఉత్తరం రాశారంటగా. ఎవడండి ఆ తప్పుడు కదవా?
అయిపోయిందిగా, వదిలేయండి.
ఎందుకు వదలాలండి? వాడెవడో తెలిస్తే నరికి పోగులు పెడతాను ఆ లుచ్చని.
దయచేసి ఆ ఉత్తరం రాసిన వాళ్ళని ఏమనకండి.
అదేంటండి, మీ గురించి చెడుగా రాసినట్టు తిడుతుంటే మీరు ఫీల్ అవుతారు.
ఎందుకంటే ఆ ఉత్తరం రాసింది నేనే.
మీరా?
అవును,
ఈ విషయం మీ నాన్నగారికి తెలిస్తే ఎంత బాధపడతారో ఆలోచించారా?
ఆలోచించాను కాబట్టే ఆయన్నింకా బాధ పెట్టలేక ఈ సంబంధం చెడగొట్టాను.
పెళ్లి చేస్తే బాధ్యత తీరిందని ఆనందిస్తారు కానీ బాధ ఎందుకు పడతారండి?
పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఆనందమే కానీ చేసిన వాళ్ళకి బాధే. నా పెళ్లి చూపులకే మూడు వేలు అప్పు చేశారు మీ దగ్గర. మూడు ముళ్ళు వేయించాలంటే అన్ని వేలు ఎక్కడి నుంచి తెస్తారు? నాన్నగారు ఉద్యోగం చేస్తున్నా కూడా నానా అవస్థలు పడుతున్నా. నా పెళ్లి కోసం వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంటే ఆ తర్వాత మా కుటుంబం పరిస్థితి ఏంటి?
అందుకని మీ మీద మీరే ఇంత నింద వేసుకుంటారా?
తప్పదు. అన్నయ్యకు ఉద్యోగం వచ్చి మా ఫ్యామిలీ ఫైనాన్షియల్గా కొంత నిలదొక్కునే వరకు నా పన్నెండు వందల జీతం కూడా మా నాన్నగారికి చాలా అవసరం. అందుకే ఈ పని.